జై శ్రీరామ్. వానర సైన్యం నిర్మించిన అద్భుత వారధిపై నడుచుకుంటూ శ్రీరాముడు, లక్ష్మణుడు సముద్రాన్ని దాటి లంక తీరానికి చేరుకున్నారు. కోట్లాది మంది వానర వీరుల సింహనాదాలతో లంకానగరం దద్దరిల్లిపోయింది. మరి రాముడు రాకను చూసి రావణుడు ఏం చేశాడు? లంకలో ఎలాంటి అపశకునాలు కనిపించాయి? ఇవాల్టి ఎపిసోడ్ సెవెన్లో తెలుసుకుందాం.
సువేల పర్వతంపై రాముడు. వారధి దాటిన తర్వాత శ్రీరాముడు తన సైన్యంతో కలిసి లంకలోని సువేలా పర్వతంపై విడిది చేస్తాడు. అక్కడ నుండి లంకానగరం యొక్క వైభవాన్ని గమనిస్తాడు. రావణుడి గూఢచారులు. రాముడి సైన్యం ఎంత ఉందో తెలుసుకోవడానికి రావణుడు శుక, సారణ అనే గూఢచారులను పంపుతాడు. వారు వానరవేషాల్లో వచ్చి పట్టుబడిపోతారు. కాని రాముడు వారిని చంపకుండా తన సైన్యం యొక్క బలాన్ని రావణుడికి వివరించమని చెప్పి పంపేస్తాడు. రావణుడికి హెచ్చరిక. గూఢచారులు తిరిగి వెళ్ళి రావణుడితో, రాజా, రాముడి సైన్యం అపారం. ఒక్కొక్క వానరవీరుడు ఒక్కో పర్వతాన్ని పిండి చేయగలడు. యుద్ధం కంటే సంధి మేలు అని చెబుతారు. అపశకునాలు. లంకలో ఆకాశం నుండి రక్తం పడటం, గాడిదలు అరువటం వంటి భయంకరమైన అపశకునాలు కనిపిస్తాయి. రావణుడి అంతఃపురంలో అశాంతి మొదలవుతుంది. రావణుడి మాయ. సీతమ్మ మనసు మార్చడానికి రావణుడు ఒక మాయ చేస్తాడు. రాముడి తలలా ఉండే ఒక మాయ శిరస్సును సృష్టించి రాముడు యుద్ధంలో మరణించాడని సీతను నమ్మించడానికి ప్రయత్నిస్తాడు. ఈ ఎపిసోడ్లో రాముడి ఉదాత్తత మనకు కనిపిస్తుంది. శత్రువి పంపిన గూఢచారులను కూడా హింసించకుండా వదిలేయడం ఆయన ధర్మనిరతికి నిదర్శనం. అలాగే అధర్మం వైపు ఉన్నవారికి విజయం లభించదని రావణుడికి కనిపిస్తున్న అపశకునాలు సూచిస్తున్నాయి. రావణుడు ఎన్ని మాయలు చేసినా సత్యం ముందు అవి నిలవవు. మరి లంకలో యుద్ధం ఎలా మొదలైంది? వచ్చే ఎపిసోడ్లో చూద్దాం. జై శ్రీరామ్.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ Subscribe చేసుకోండి. Thank you for watching.